Sirikonda మండలం తూంపల్లి గ్రామంలోని శ్రీ ఎదురుకొండ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పెద్ద ఎత్తున భక్తులు విచ్చేసి ప్రత్యేక పూజలు చేశారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని తూంపల్లి అడవి ప్రాంతంలో ఉన్న శ్రీ ఎదురుకొండ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రజలకు భక్తులకు కొన్ని సంవత్సరాల క్రితం ఈ దేవాలయం మన తెలంగాణ కొత్త తిరుపతిగా వెలిసింది. భక్తులందరికీ కొత్త తిరుపతి పేరుతోనే నిజామాబాద్ నుండి ఆర్టీసీ బస్సు కూడా ప్రతి శనివారం రోజు బయలుదేరుతుంది. ఈ దేవాలయం ప్రత్యేకత తూంపల్లి గ్రామ అడవి ప్రాంతంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. వచ్చిన భక్తులు ఆటపాటలతో, చప్పట్లతో, భక్తి శ్రద్ధలతో స్వామివారి పల్లికి ఊరేగింపు చేసి హారతితో ముగించి అన్న ప్రసాదం అందజేస్తారు. ఆలయ అర్చకులు ఇక్కడ ఆరు సంవత్సరాలపై పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. భక్తులు కోరిన కోరికలు వెంకటేశ్వర స్వామి తప్పకుండా తీరుస్తాడని నమ్మకంతో పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ అడవి ప్రాంతంలో వెలిసిన కొత్త తిరుపతిని చూడడానికి భక్తులు దూర దూర ప్రాంతాల నుండి తరలి వస్తుంటారు. ప్రతి ఏడాది రెండవ నెల నెలలో జాతర హోమం అభిషేకాలతో మూడు రోజుల కన్నుల పండుగ నిర్వహిస్తారు. ఈ నెల పంతొమ్మిది ఇరవై ఒక తేదీలో జాతర వేడుకలు పెద్ద ఎత్తున నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు.
అట్లా మెల్లగా నడువు.
అమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. గోవిందా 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 రమణారమణ గోవిందా, ఎదురుకొండ వెంకటరమణ గోవిందా గోవిందా.
మహిళ అప్ప అస్సలు అంటలేదు ఆడోళ్ళు అయితే.
గోవిందా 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 రమారమణ గోవిందా, ఎదురుకొండ వెంకటరమణ గోవిందా, ఆదరవత్తులవాడ నాదరక్షక గోవిందా, తూంపల్లి వెంకటరమణ గోవిందా గోవిందా. స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ. బోలో నారాయణ జై జై విఠల. వైకుంఠాయ శ్రీనివాసాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవ
వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం భగవతే వాసుదేవ.
ఓం నమో భగవతే.